ఏపీలో కనీస వేతనం, గ్రాట్యుటీ కోసం 42 రోజులుగా ఆందోళనలు చేసిన అంగన్వాడీల సమ్మె విరమించారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కోట ప్రాజెక్టు కార్యాలయం వద్ద కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన అంగన్వాడీలతో సిఐటియు నాయకులు మాట్లాడారు. ప్రభుత్వంతో చర్చలు సానుకూలంగా అంశాలు వెలువడంతో సమ్మెను కాలప్ చేస్తున్నట్లుగా వెల్లడించారు. యథావిధిగా అంగన్వాడీలంతా విధులకు హాజరవుతామని ప్రకటించారు. వేతనాలను జులైలో పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని అంగన్వాడీ ప్రతినిధులు స్పష్టం చేశారు. జులై నెలలో వేతనాలు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, చర్చల్లో జరిగిన అంశాలను రాతపూర్వకంగా ఇస్తామని చెప్పినట్లుగా వెల్లడించారు. గ్రాట్యుటీ అంశాన్ని కేంద్రంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. 42 రోజుల సమ్మె కాలానికి వేతనం ఇస్తామని, కేసులు కూడా ఎత్తివేస్తున్నట్లుగా ప్రభుత్వం చెప్పిందని వివరించారు.
కోట ప్రాజెక్టు కార్యదర్శి బి పద్మలీల. మేము 42 రోజులుగా ఏకధాటిగా సమ్మె చేశాము మా సమస్యల కోసము. కానీ 42 రోజుల దాకా ప్రభుత్వం జీతాల కోసం స్పందించలేదు. రాత్రి 11:45 మాకు శుభవార్త చెప్పి మమ్మల్ని డ్యూటీలో జాయిన్ అవ్వమన్నారు. మేము సంతోషంగా ఈరోజు డ్యూటీలో జాయిన్ అవుతున్నాము. అన్ని సమస్యలు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తీర్చినందుకు ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా యూనియన్ చెప్పినట్లు మా సమస్యల కోసం మేము పోరాడాము. ఇప్పటి వరకు ప్రతిదీ కూడా పోరాడి సాధించుకోనాటికి మాకు యూనియన్ మాకు అండగా ఉంది. కాబట్టి మాకు ఏ నాయకులు కూడా మా వెనక లేరు. ఏ పార్టీని కూడా మేము ఆహ్వానించలేదు. పార్టీలతో మాకు అతీతంగా మా యూనియన్ నమ్మి మేము పోరాడాము. ప్రభుత్వం కూడా 42 రోజులకి ఆడపిల్లలు ఈదుల్లో ఉన్నారు, వీళ్ళ సమస్యలు తీర్చాలని చెప్పి వాళ్ళే మాట్లాడుకొని మమ్మల్ని నిన్న చర్చలకు పిలవటం అయింది. పిలిచినప్పుడు సానుకూలంగా స్పందించి అన్ని సఫలం చేశారు. 2017 నుంచి రావాల్సిన టీఏ బిల్స్ ఇస్తామని చెప్పారు. 62 సంవత్సరాలు సర్వీస్ పెంచారు. గ్రాడ్యుటీ కేంద్రంతో మాట్లాడి చేస్తామని చెప్పారు. రిటైర్మెంట్ బెనిఫిట్ వచ్చి 50,000 నుంచి 1,20,000 వర్కర్కి, 60,000 హెల్పర్కి ఇవ్వటం జీవో జరిగింది. కాబట్టి మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. గ్యాస్ డోర్ డెలివరీ మాకు ప్రభుత్వమే ఇవ్వాలి. ఇవన్నీ మేము అడుగుతా ఉన్నాము. ప్రభుత్వం కూడా న్యాయమైన కోరికలు కాబట్టి ఈరోజు స్పందించి మాకు న్యాయం జరగటం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. కానీ ఈ 42 రోజుల సమ్మె కాలంలో కూడా జీతం ఇస్తామని చెప్పి ప్రకటన ఇవ్వటం మాకు చాలా సంతోషము. ఏది కూడా మేము పోరాడితేనే సాధించుకోగలుగుతున్నాము. కానీ ఒకటి మాత్రం బాధగా ఉంది.
జూలైలో అని చెప్పటం మాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఇప్పుడే ఆ విషయం చెప్పుంటే బాగుండేమో అనుకుంటున్నాము. కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వాళ్ళు 2 రోజులు టైం తీసుకొని మాకు అన్ని జీవోలు ఇస్తామని చెప్పారు. కాబట్టి మేము ఈరోజు సమ్మె విరమించి ఈరోజు మొత్తం ప్రాజెక్టు మొత్తం ఈరోజు జాయిన్ అవుతున్నామని మేము చెప్తున్నాము. కోట ప్రాజెక్టు కార్యదర్శి బి పద్మలీల, జిల్లా అధ్యక్షురాలు.